ఛాలెంజ్ చేస్తున్నాం అంటు ఛాలెంజ్ చేస్తున్నాం సార్ సాలే అరే సాలే రారా గుట్లే అరే సాలే రేవంత్ రేపు నేను రాజీనామా చేస్తా నా మంత్రి పదవికి రాజీనామా చేస్తా నా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తా నువ్వు నీ పిసిసికి రాజీనామా చేసి నీ ఎంపీపీ ఎంపీకి కూడా రాజీనామా చేసి ఇతరం నిలబడ్డాం సాలే గాండు రేపు రారా ఛాలెంజ్ చేస్తున్నా నిదాం నువ్వు ఓడిపోతే నువ్వు గెలిస్తే నేను తప్పుకుంటారా రేయ్ నేను రాజకీయం తప్పుకుంటారా కానీ నువ్వు గెలిచి చూపించరా నువ్వు తమ్ముంటే అందరికి చెప్తున్నావు గారా ఇరవై గంట లాగు పదిహేను గంట లాగు రౌండే మరి వస్తున్నాం ఇప్పుడు ట్రైలర్ చూపిరా నువ్వు గెలిచి పిల్లలకు నీ కాంగ్రెస్ పార్టీకి దయమీరా నేను మళ్ళా గెలుస్తున్నా ఇప్పుడు ఛాలెంజ్ చేసిన మళ్ళన్న తోటి నేను ఎంపీగా మళ్ళా గెలుస్తా మళ్ళీ నిలబడతాను మొగోడవైతే చప్పురా ధైర్యవంతుడైతే చెప్పురా అని కూడా నేను అందరూ ఇంకోటి ఛాలెంజ్ చేస్తున్నా వాని కూడా రాజీనామా చేయమని నేను కూడా రాజీనామా చేస్తాను రెండుంటికి బరబరి నిలబడదాం ఎవడు గెలిస్తే వాడే హీరో ఓడిపోయినోడు జీరో ముగ్గు నాలుగు గంటల చక్కగా ఇంటికి వెళ్ళిపోతాను ఇదంతా రాజీనా ఛాలెంజ్ చేస్తున్నాం అని జై తెలంగాణ జై కేసీఆర్